nigha5tvnewschannel కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
విశాఖ ఉత్తర నియోజకవర్గంలో వైసీపీ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి కేకే రాజు గారికి గట్టి మద్దతును అందజేస్తామంటున్న వెలమ కమ్యూనిటీ. మరికొద్ది రోజుల్లో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకే మా మద్దతు ఉంటుందంటూ వెలమ కుల సంఘ సభ్యులు అందరూ మద్దతు పలుకుతూ వెలమ ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ వెలమ కుల ఆత్మీయ సమావేశం కుల పెద్దలు చుక్కాకుల వెంకట్రావు ఆధ్వర్యంలో ఘనంగా కొనసాగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున వైజాగ్ ఎంపీగా పోటీ చేస్తున్నటువంటి బొత్స ఝాన్సీ మరియు ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నటువంటి కేకే రాజు గారు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వీరు మాట్లాడుతూ,
ఖచ్చితంగా మన ఓట్లన్నీ వేసినట్టుగా చేసి జగనన్న ముఖ్యమంత్రిగా మళ్ళీ ఇక్కడ తీసుకురావాలి, ప్రమాణ స్వీకారం చేయించాలి, విశాఖపట్నం మహాదశ మారాలి, మహానగరంగా రావాలి అని చెప్పని దానికి మీ అందరి తాలూకా ఆశీస్సులు నిండుగా మెండుగా అఖండ మెజారిటీతోని అటు కేకే రాజు గారికి మీ ఆశీస్సులు ఈ ఆడపడుచుకి ఇవ్వాలని మరొక్కసారి పేరు పేరుని అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, వేదిక ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. నన్ను వదిలేసి వచ్చేయకుండా సౌండ్ ఆగిన వరకు బజర్ పట్టుకొని దాని తర్వాత దాన్ని వదిలేస్తే ఖచ్చితంగా అప్పుడు ఓడిపడినట్టుగా లెక్క. ఆ విధంగా తప్పనిసరిగా అభిమానస్తులందరూ ఉదయాన్నే ఖచ్చితంగా మన ఓట్లన్నీ వేసినట్టుగా చేసి జగనన్న ముఖ్యమంత్రిగా మళ్ళీ ఇక్కడ తీసుకురావాలి, ప్రమాణ స్వీకారం చేయించాలి, విశాఖపట్నం మహాదశ మారాలి, మహానగరంగా రావాలి అని చెప్పని దానికి మీ అందరి తాలూకా ఆశీస్సులు నిండుగా మెండుగా అఖండ మెజారిటీతోని అటు కేకే రాజు గారికి మీ ఆశీస్సులు ఈ ఆడపడుచుకి ఇవ్వాలని మరొక్కసారి పేరు పేరుని అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, వేదిక ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. మీటింగ్లో కానీ ఇక్కడ సమస్యల పట్ల తెలుసుకొని మాట్లాడడం ఇవన్నీ కూడా ప్రత్యేకంగా వాడి దృష్టిలోని ఏముంటుంది, ఈ ప్రాంతంలో మీరు అవకాశం ఇచ్చారు కాబట్టి మన ప్రాంతం మనకు కావాల్సిన చేయాలన్న స్టీల్ ప్లాంట్ గురించి కానీ, బిహెచ్పి గురించి కానీ, షిప్ యార్డ్ గురించి కానీ ప్రత్యేకంగా మాట్లాడి వాటికి సంబంధించిన సమస్యలు పరిష్కరించుకునే దిశగా మరి వెళ్తూ ఈ ప్రాంతానికి కావాల్సిన వాటన్నింటినీ కూడా అందించేందుకు మరి నా వంతు భాగస్వామ్యం మీ గళాన్ని అక్కడ ఇప్పి ఈ రోజు ఇక్కడ సేవ చేసే భాగ్యం కూడా నాకు దక్కిందని, అటువంటి అవకాశం మళ్ళీ ఈ ప్రాంతానికి ఈ రోజు ప్రత్యేకంగా పుట్టినింట్లో సేవ చేయడానికి అవకాశం కల్పించిన జగనన్నకి మరొకసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ మీ అందరి ఆశీస్సులు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలి, విశాఖపట్నంలోనే పరిపాలన రాజధాని రావాలి, దానితోనే మహానగరంగా రావాలి. ఖచ్చితంగా రావాలంటే అత్యధిక మెజారిటీతో ఈరోజు మన ఉత్తర నియోజకవర్గం నుంచి కేకే రాజు గారి సోదరులు అత్యధిక మెజారిటీతో గెలుపొందాలని చెప్పేసి మరి మీ అందరి తాలూకా అభిమానం తప్పనిసరిగా గెలుపుకు నాందవ్వాలని చెప్పని మరి మీరందరూ కూడా దానికి సిద్ధంగా ఉన్నారని. సిద్ధమా? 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 మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు జగనన్న గుర్తు, వైఎస్ఆర్సీపీ గుర్తు, కేకే రాజు గారి గుర్తు, జాన్సమ్మ గుర్తు, మనందరి గుర్తు. మా బ్యాలెట్ నెంబరు దీంట్లో ఇద్దరు కూడాను ఒకటిగానే వచ్చాయి. కేకే రాజు గారిది శాసనసభ్యులుగాను, అలాగే నేను ఎంపీగా ఇద్దరు కూడా ఒకటే వచ్చింది. ఫ్యాన్ గుర్తు ఎదురుగా ఉన్న దాన్ని ఈవీఎంలోని తప్పనిసరిగా సౌండ్ వచ్చి సౌండ్ ఆగుతుంది. ఆగే వరకు ఆగితేనే అది అందులో ఆగితేనే మన ఓటు. ఒక మంచి పేరుంది. ఏదైనా మాట ఇచ్చారంటే ఆ మాటకి కట్టుబడి నిలబడి నిజాయితీగా ఉండేది వెలమ కులం. మనమందరం బీసీలుగా ఉన్నా ఈరోజు back bone of the society మనమంతా ఉంటేనే కానీ కంట్రీకి వెన్నుముక లాంటి వాళ్ళం. ఇంకొకటి, ముందు పెద్ద మా మాస్టర్ మాట్లాడుతూ చక్కగా చెప్పారు, అందరూ కూడాను అన్నదమ్ముల్లాగా ఉండే మనుషులం కానీ మనం మన మధ్యన అంతరాలు లేవు, భేదాలు లేవు అని సరేదాన్ని వాస్తవం. అలాంటి వాటిలో ఏదున్నా సరే ఇది నా ఇంటిది అనుకుని మనం చేసుకుని వెళ్ళేది. అయితే ప్రత్యేకించి ఏదైనా శుభకార్యం తలపెట్టామంటే ఒక పేదింటి ఈరోజు మరి ఆ కుటుంబంలోని అమ్మాయికి ఈరోజు పెళ్లి చేసి కానీ మనం శుభకార్యం చేయమనే ఒక గొప్ప మంచి ఒరవడి ఈరోజు వెలమ కులంకు ఉందని అంటే అది ఆ ఔదార్యం. ఒక శుభకార్యం జరిగిందంటే ఇంకో శుభం చేసి మరి వెళ్ళడం అనేది మరి మీకే అలాంటి చెల్లిందంటే దాన్ని ఈరోజు మనందరం ఒకసారి గుర్తుంచుకోవాలి. తరాలు మారుతున్నా ఏది మారుతున్నా మనందరం ఇట్లాంటి ఆత్మీయ సమ్మేళనంతో ఒక దగ్గర అందరం కూడాను మళ్ళీ కలిసి ఒక ఐక్యత ఈరోజు ఉండడానికి ఒక అవకాశం కల్పించి ఇట్లాంటి ఇచ్చేవి. ఈరోజు ఎన్నికలు వచ్చిన తర్వాత సందర్భంగా మరి మీ అందరి తాలూకా ఆశీస్సులు కూడా తీసుకుందామని సోదరులు కేకే రాజు గారు కానీ, ఎందుకంటే ఇక్కడ నార్త్ నియోజకవర్గం నుంచి ఈరోజు కేకే రాజు గారు మరి పోటీ చేస్తున్నారు.
వారందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి, వారి ఇన్ఛార్జ్ ఉన్న దగ్గర నుంచి ప్రతి విషయంలో కూడా ప్రతి ఇంటికి కూడా ఒకటికి 4 సార్లు కూడా వెళ్ళి ఎక్కడికైనా తనతో పాటు వెళ్తే రాజుగారు మీరు వచ్చారని మాకు ఈ సమస్య క్లియర్ అయిపోయింది. ఎప్పటి నుంచో కనీసం మెట్లు కూడా లేని వాటికి ఈరోజు చక్కగా స్టెప్స్ కట్టించి ఈరోజు కొండ ప్రాంతానికి కూడా ఈరోజు సేవ చేశారు. ఒకటి కాదు, ఏదైనా ఇది నాది అనుకొని పనిచేసి ప్రతి ఒక్కరిలో తనలో నాలుగులాగా వెళ్తున్న వ్యక్తి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నవరత్నాలు పెట్టారో ప్రతి ఇంటికి కూడా ఈరోజు నేరుగా లబ్ధిదారునికి అందే విధంగా తీసుకొని వెళ్ళి మనకి ఈరోజు వార్డు సచివాలయాలు అలాగే గ్రామ సచివాలయాల ద్వారా ఈరోజు నిజమైన స్వరాజ్యాన్ని ఎవరికైతే లబ్ధిదారులు ఉన్నారో వారి ముందుగా ఈరోజు ప్రజాపాలన, ప్రజలకు ఏది కావాలో అదే మేనిఫెస్టో. ప్రత్యేకించి కళ్ళబొల్లి మాటలు చెప్పి ఆ మేనిఫెస్టోని పెట్టి బుట్టదారుల ఏ పని మాత్రం ఈవేళ జగన్మోహన్ రెడ్డిది కాదు. చెప్పింది చేయడం, ప్రజలకు ఏది కావాలో ప్రజల చేత ప్రజలకు కావాల్సింది ప్రజల వద్దకు చేర్చడమే జగన్ ఆదర్శంగా తీసుకుని వెళ్ళి ఈ ప్రజలు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, అటువంటి దిశగా వెళుతున్నది. ఎక్కడైనా చదువు గురించి తీసుకుంటే ఒక్కసారి విప్లవాత్మకమైన మార్పులే తీసుకొచ్చి విద్యా వ్యవస్థలోని ఈ రాష్ట్రం భారతదేశంలోనే ఆదర్శంగా నిలబడింది. కాబట్టి ప్రైమ్ మినిస్టర్ గారి ఎక్సలెన్సీలో మన ఆంధ్ర రాష్ట్రానికి అటువంటి అవకాశం అరుదైన పురస్కారం మనకు దక్కిందంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం అని చెప్పేసి అని మనం అందరం గమనించాలి. మన పిల్లల్ని మనం చదివించుకోవచ్చు, ఫీజుల వరకు ఎవరైనా కడతారు, కానీ పిల్లలు చదివిస్తున్నందుకు తల్లి అకౌంట్లో అమ్మఒడి అని కార్యక్రమం వేసి ఇచ్చిన ఘనత కూడా భారతదేశంలో ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇటువంటి వాటిలో కాక ఈయనన్ని ప్రతి కార్యక్రమం కూడా ప్రజలందరికీ ఇక్కడ తెలుసు, అన్ని ఎట్లాగ అందుతున్నాయో నేరుగా నిజాయితీగా ఎవరి దగ్గర మరి లేదా మళ్ళా దళాలు వ్యవస్థ లేకుండా ఈరోజు నేరుగా ఇస్తున్న కార్యక్రమాలు చేస్తున్న వాటిని ఒక్కసారి మేనిఫెస్టో వాళ్ళు కొత్తది కూడా పెట్టిన దాంట్లో గతం ఏమి చేస్తున్నారో వాటన్నిటిని చేస్తూ ప్రత్యేకించి మన ఉత్తరాంధ్ర ప్రాంతానికి, ఉత్తరాంధ్ర ప్రాంతంలోనే మనకి విశాఖపట్నం ఇవాళ గుండెకాయ లాంటిది, దాన్ని మనం రక్షించుకోవాలి. హార్ట్ ఆఫ్ the సిటీగా ఈరోజు ఉత్తరాంధ్రలోని ఉన్న విశాఖపట్నాన్ని ఈరోజు మహానగరంగా తీర్చిదిద్దాలంటే దానికి విజన్ విశాఖ ద్వారా 1,00,000 కోట్లతో ఈరోజు ప్రత్యేకంగా కేంద్రం రాష్ట్రం ప్రజల తాలూకా భాగస్వామ్యంతో చేయడానికి ఈరోజు ముఖ్యమంత్రి గారు చేపట్టిన కార్యక్రమాలు, దానిలో భాగంగా ఇక్కడ విద్య పట్ల కానీ అలాగే దాని రోడ్డు అన్ని కనెక్టివిటీ ఉండాలి. రోడ్డు ద్వారా కానీ, ఎయిర్వేస్ కానీ, రోడ్ వేస్ కానీ, సీవేస్ కానీ, అలాగే మనకు కావాల్సిన రైల్వేస్ కానీ 4 రహదారులు కూడా కనెక్టివిటీ అయితేనే మనకు దానికి కావాల్సినవన్నీ ఈరోజు మనకి ఎక్కడి నుంచి ఎవరు వచ్చి పెట్టుకోవాలన్నా మంచి మన వరల్డ్ క్లాస్ యూనివర్సిటీ లాగా మన యూనివర్సిటీలు విద్యాలయాలు ఉండాలి. ఐఐఎం లాంటి వాటిని కూడా ఈరోజు తీసుకొచ్చి గంభీరంలో 450 కోట్లతో ఇప్పటికే దానికి అవసరమైన ల్యాండ్ని కూడా కేటాయింపు చేసి మరి అట్లాంటి వాటిని కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈరోజు IT ఏదైతే ఉందో యువతకి మరి ఉపాధి అవకాశాలు కల్పించడానికి ఇప్పటికే ఇన్ఫోసిస్, ర్యాన్స్టాడ్, ఎక్స్టీ గ్లోబల్, WNS ఇలాంటివన్నిటితో పాటు భారత్ ఎలక్ట్రానిక్స్ ఇలాంటివన్నీ ఉండడంతో పాటు సెకండ్ ఫేజ్లో కూడా అదాని డేటా సెంటరు, అమెజాను, అలాగే ఏదైతే మనకి గతంలో ఉన్న టెక్ మహీంద్రాని కూడా సెకండ్ ఫేజ్, WN second phase, ఇవి కాకుండా ఈ కామర్స్ బిజినెస్ కూడా స్టార్ట్ చేయడానికి ఫ్లిప్కార్ట్ లాంటి గ్రోసరీ సంబంధించిన దాన్ని కూడా ఈరోజు ఒప్పందాలతో మనకు రాబోతున్నాయి. ఇవన్నీ ఎందుకంటే ఇవన్నీ ఒకటి మనం ప్రత్యేకించి మన నార్త్ కాన్స్టిట్యున్సీలోనే మరి సోదరులు మాట్లాడి వివరంగా చెప్తారు. ఇనార్బిట్ మాల్ లాంటివి కూడా ఈరోజు వచ్చి ఎంతమందికో ఉపాధి అవకాశాలు కల్పించేందుకు కూడా మరి అటువంటి దాన్ని కూడా ఈరోజు తీసుకొచ్చి పెట్టారు. నేను ఈరోజు ఎందుకంటున్నానంటే అటు అచ్యుతాపురంలో సజ్జలు కానీ, సెయింట్ గ్లోబిన్ అలాంటి గ్లాస్ ఇండస్ట్రీస్ కానీ, లేదంటే లారస్ ల్యాబ్ లాంటి ఫార్మా ఇండస్ట్రీస్ కానీ ఇలాంటివన్నీ తెచ్చి ఈ ప్రాంతానికి ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం తీసుకొస్తున్నారు. మన జీడిపి ఈరోజు 43.5 బిలియన్ డాలర్లు ఉంటే దాంట్లో 10% ఈరోజు మత్స్య సంపద వల్లనే వచ్చి ఈవేళ కేంద్రానికి మనం ఈ రాష్ట్రం నుంచి ఆటవిక ఆరోగ్యమైన మరి ఆర్థిక మరి సమర్థతకి మనం ఈవేళ ఇస్తున్నామని దాన్ని కూడా ఈరోజు మనం గుర్తెరగాల్సిన పరిస్థితి ఉంది. వీటన్నిటికీ కావలసిన మరి పోర్ట్లు, అలాగే ఫిషింగ్ హార్బర్లు, అలాగే ఫిష్ ల్యాండ్ సెంటర్లు. ఈవేళ ఒక పక్కన మధ్య మనకున్న సముద్ర తీరం 3 జిల్లాలకు కలిపి సముద్ర తీరం ఉంది. దానికి అవసరమైన కోస్టల్ కారిడార్ కానీ.
ఈరోజు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో వెలమల ఆత్మీయ సమావేశం విశాఖ నగరంలో ఉత్తర నియోజకవర్గంలో జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా ఇక్కడ విశాఖ పార్లమెంట్ అభ్యర్థిని శ్రీ బొత్స ఝాన్సీ గారు, అట్లాగే విశాఖ ఉత్తర నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి శ్రీ కేకే రాజు గారు, అలాగే వెలమ బంధువులు, వెలమ ఆత్మీయులు, వెలమ పెద్దలు ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరవడం జరిగింది. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒక ముక్త కంఠంతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి వెలమ బంధువులందరూ కూడా ఈరోజు ముందుకు వచ్చారు. దానికి కారణం ఈరోజు ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన అణగారిన వర్గాల ఆశాజ్యోతిగా ఈరోజు ప్రతి పేదవాడికి సంక్షేమ ఫలాలు అందిస్తున్నటువంటి తీరును చూస్తూ ఉన్నారు. ఏదైతే పేదవాడు ఉన్నాడో ఆ పేదవాడికి ఈరోజు ఎన్నో సంక్షేమ ఫలాలు.
చదువు విషయం, పిల్లల చదువు విషయంలో కానీ వాళ్ళ తాలూకా అనేక విధాలుగా సంక్షేమ ఫలాలు అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు మరలా జగన్మోహన్ రెడ్డి గారిని కోరుకుంటా ఉన్నారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వస్తేనే ఈ తాలూకా పేద ప్రజలకు న్యాయం జరుగుతూ ఉందని చెప్పేసి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో చెప్తా ఉన్నారు. ఏదైతే ఈరోజు మనం టీడీపీ మేనిఫెస్టో చూసాం, దాన్ని నమ్మే పరిస్థితి లేదు ఈరోజు ప్రజలు. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూసినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఆయన ఇచ్చినటువంటి దొంగ హామీలను కూడా చూశారు ప్రజలు. ఏ రోజు కూడా ఆయన మాట మీద నిలబెట్టుకునే తత్వం లేనటువంటి మనిషి. ఈరోజు ఏదో గద్దెనెక్కడం గురించి ఆయన మాయ మాటలు చెప్పి ఈరోజు అనేక విధాలుగా మేనిఫెస్టోని తయారు చేసి ఆ మేనిఫెస్టో ఇవ్వగలరా అని మేము అడుగుతూ ఉన్నాం. అది ఇచ్చే పరిస్థితి ఏనా అని మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు చాలామంది ఇంటలెక్చువల్స్ కానీ పెద్దలు కానీ దాని గురించే ఆ మేనిఫెస్టోని చూసి నవ్వుకుంటూ ఉన్నారు. కాబట్టి మీరందరూ ఏదో మేము గద్దెనెక్కాలి ఎలాంటి దొంగ హామీలు ఇచ్చి అని చెప్పేసి మీరు ఏదో అనుకుంటా ఉన్నారు. అది జరగదు, జరగబోదు. ఎందుకంటే ప్రజానాయకుడు అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఉండాలి. ఏదైతే ప్రజా సంకల్ప యాత్రలో ఇచ్చినటువంటి మాటను ప్రతి ఒక్కటి నిలబెట్టుకుంటా వెళ్తూ ఉన్నారు. ప్రపంచమంతా కరోనా కాటకాలతో అల్లడిల్లినా సరే ఎక్కడ కూడా ఏ సంక్షేమాన్ని కూడా ఆపలేదు. కాబట్టి ఈరోజు ప్రజల్లో ఒక విశ్వాసం, ఒక విశ్వాసం ఉంది, ఒక అభిమానం ఉంది. ఏదైనా సరే నాయకుడు అంటే అలా ఉండాలి, జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు అయితేనే మళ్ళీ రాష్ట్రాన్ని తాలూకా పేద ప్రజల్ని చూసే పరిస్థితి ఉంటుందని చెప్పేసి ఈరోజు గాఢంగా నమ్ముతా ఉన్నారు. కాబట్టి ఏది ఏమైనా మరలా ఈ ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే అధికారంలోకి వస్తారు. కాబట్టి
బొత్స ఝాన్సీ గారు ఏం చెప్పారు మీకు ముఖ్యాంశం?
బొత్స ఝాన్సీ గారు చెప్పినటువంటి విషయాలు మనం చూసాం. గతంలో ఆవిడ రెండు పర్యాయాలు, ఒకసారి బొబ్బిలి పార్లమెంట్ సభ్యురాలుగా, ఇంకొకసారి విజయనగరం పార్లమెంటు సభ్యురాలుగా మరి ఆ పార్లమెంట్లో గలవిప్పినటువంటి పరిస్థితులు మనం చూసాం. బెస్ట్ పార్లమెంటేరియన్గా ఆవిడ మరి ఎంపిక అవడం మనం చూసాం. కాబట్టి ఆవిడ నిజంగా అలాంటి విద్యావేత్త. ఆవిడ విద్యావేత్తలకు మనం అవకాశం ఇస్తే, అది ఇక్కడ ఉన్నటువంటి స్థానికురాలు, అలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తే ఏదైనా స్థానికంగా ఉన్న సమస్యల మీద పోరాడి ఈ తాలూకు అభిమానాలు ఉంటాయి. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఎక్కడి నుంచో వచ్చినటువంటి వాళ్ళకి ఆ తాలూకు అభిమానాలు ఉండవు. ఇంతకుముందు చూసాం, గతంలో ఎమ్మెల్యే ఫ్లైట్ ఎంపీలు చూసాం, రావడం వెళ్ళడం రావడం వెళ్ళడం తప్ప ఇక్కడ నివాసం కానీ ఏ రోజు కూడా ఉండలేనటువంటి పరిస్థితి. గతంలో ఎంవీవీ సత్యనారాయణ గారు ఆ విధంగా చేశారు. ఈరోజు మరలా దేవుడి దయతో ప్రజల అభిమానంతో మరలా బొత్స ఝాన్సీ గారు ఎంపీ అవబోతా ఉన్నారు. మరలా గతంలో ఉన్నటువంటి ఎవరైతే స్థానికులు ఒకసారి మరి అయినటువంటి పరిస్థితులు మనం చూసాం. మరలా ఎంపీగా స్థానికులు ఎవరైనా అవ్వాలి అంటే అది బొత్స ఝాన్సీ గారిలోనే ఉంది. ఎందుకంటే ఆయన ఆయన ఎవరైతే బొత్స సత్యనారాయణ గారు మనం చూసాం ఎన్నో పర్యాయాలు ఈ తాలూకా ఉత్తరాంధ్ర జిల్లాలకి ఆయన ఇచ్చినటువంటి ఎన్నో అవకాశాలు, పోరాడినటువంటి పరిస్థితులు మనం చూసాం, అభివృద్ధి చెందినటువంటి విషయాన్ని మనం చూసాం.
అవును
కాబట్టి ఈరోజు ఏదేమైనా సరే ఏదైతే రాజశేఖర రెడ్డి గారి కుటుంబంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటా వెళ్తా ఉన్నారు, అట్లాగే బొత్స గారి కుటుంబంలో కూడా వాళ్ళు కూడా పని చేస్తారు, ఎవరు వెళ్ళినా సరే ఆదరిస్తారు, ఎవరు వెళ్ళినా సరే ఆ పని పూర్తి చేసి పంపిస్తారు. కాబట్టి వాళ్ళ తాలూకా కుటుంబాల మీద అభిమానం ఉంది. అంతేకాకుండా కేకే రాజు గారి విషయానికి వస్తే కేకే రాజు గారు మనం చూస్తూ ఉన్నాం, ఈ 5 ఏళ్ళ నుంచి ఓడిపోయినా సరే ఎప్పుడూ ప్రజలతో మమేకమవుతూ ప్రజల్లో ఉంటూ ప్రజా మనిషిగా ఈరోజు ఆయన చేసినటువంటి తీరును మనం చూసాం, ఆయన మసిలాడిన తదితరుల పరిస్థితిని మనం చూసాం. అంతేకాకుండా ఈరోజు ఈ తాలూకా ఉత్తర నియోజకవర్గానికి మన ప్రీత ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆశీస్సులతో ఇక్కడ ఇనార్బిట్ మాల్ కానీ, ఏఎంసీ మాల్ కానీ అనేక విధాలుగా డెవలప్ చెందడానికి, డెవలప్ ఇక్కడ ఉన్నటువంటి యువతకి మరి ప్రత్యేకంగా ఇక్కడ ఉద్యోగ అవకాశాల కల్పన కోసం ఆయన పాటుపడుతున్నటువంటి తీరును మనం చూస్తూ ఉన్నాం. తప్పనిసరిగా కేకే రాజు గారి కష్టం వమ్ము పోదు. ఆయన కష్టానికి ఈరోజు చాలామంది ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు. మేము ఎక్కడికి వెళ్ళినా సరే మేము చూస్తూ ఉన్నాం. కేకే రాజు గారిని గెలిపించడానికి అందరూ కూడా ముందుకు వస్తూ, అయ్యా మేము మీ తాలూకు 5 సంవత్సరాల్లో కరోనాను పక్కన పెట్టి, కరోనాతో ఎన్నిసార్లు మీ కరోనా వచ్చిన ప్రజలతో మమేకమై కష్ట సుఖాల్లో మీరు ఉండి ఈరోజు మీరు చేసినటువంటి తీరును మేము చూసాం. కాబట్టి తప్పనిసరిగా మీకు ఓటేసి అత్యధిక మెజార్టీతో మిమ్మల్ని గెలిపించడానికి, అసెంబ్లీకి పంపించడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పేసి ప్రజలు ముందుకు వస్తూ ఉన్నారు.
సార్ సార్ ఇంకొక విషయం సార్.
అది కామన్ అండి. ఈరోజు ఏదైతే అపోజిషన్ పార్టీ వాళ్ళు ఈరోజు ఉన్నటువంటి గవర్నమెంట్ మీద బురద జల్లడం అది కామన్. కాబట్టి వాళ్ళ తాలూకా అజెండా వేరే, మా తాలూకా ఎజెండా వేరే. కాబట్టి అది మాకు ఎప్పుడు కూడా అది మేము నెగిటివ్ అవుతుంది అయితే మేము అనుకోము. ఎందుకంటే మేము చేసినటువంటి పనులు ఉన్నాయి, చేస్తున్నటువంటి పనులు ఉన్నాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళలాగా దొంగ హామీలు ఇచ్చి ఏదో మేము ప్రజల్లోకి వెళ్తామంటే అది లేదే. ఏదైతే ఏది చేయగలమో, ఏది చేస్తామో అదే ఆయన మేనిఫెస్టో మరలా రివైజ్ చేశారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము ఎవరు ఏమన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు మరలా సీఎం అవబోతా ఉన్నారు.
రైట్.